Friends, తల్లిదండ్రుల మీద ప్రేమతో వాళ్ళకి గుడి కట్టించే వాళ్ళు ఉంటారు. సొంత భార్యకి ప్రియురాలికి తాజ్మహల్ కట్టించిన షాజహాన్లు ఎంతోమంది ఈ దేశంలో ఉన్నారు. కానీ సొంత చెల్లికి గుడి కట్టించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారండి, ఉన్నారు. అది ఎక్కడో కాదు, మన nellore జిల్లా వెంకటాచలం మండలం kakuturu గ్రామంలో చెంచయ్య కుటుంబ సభ్యులు ఉన్నారు. సో చెంచయ్యకి ఐదుగురు సంతానం, వారిలో ముగ్గురు మగ సంతానం, ఇద్దరు ఆడపిల్లలు. సో ఆ ఐదుగురిలో చివరి సంతానమైనటువంటి సుబ్బలక్ష్మి చాలా ప్రేమతో చూసుకునేవాళ్ళు కుటుంబ సభ్యులు. ఆ క్రమంలో ఒకసారి సుబ్బలక్ష్మి రెండు వేల తొమ్మిదిలో చనిపోవటం జరుగుతుంది. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న సుబ్బలక్ష్మి చిన్న అమ్మాయి చనిపోవడంతో ఆ ప్రేమాను రాగాలు మర్చిపోలేక ఆ కుటుంబ సభ్యులకి కలలో కూడా కనపడతా ఉండేదన్నమాట. సో ఆ ప్రేమ రాగాలు చంపుకోలేక తన అన్న, ముఖ్యంగా శివప్రసాద్, తన అన్న శివప్రసాద్ ఎలా అయితేమి చెల్లెలు గుడి కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. తన చెల్లెలు చనిపోలేదు, మన చెల్లెలు మన కుటుంబ సభ్యులు ఇంకా ఉంది అని అనుకొని తన చెల్లెలికి తన చెల్లెలి విగ్రహం చేయించేసి తన ఇంటి ఆవరణలోనే ఒక గుడి కట్టించడం జరిగింది. దానికి తన కుటుంబ సభ్యులు కూడా సహకారం తీసుకొని ఆ గుడి కట్టించడం జరిగింది. సో బంధాలు బంధుత్వాలు దూరం అవుతున్న ఈ రోజుల్లో ఇలాంటి ప్రేమ ఆప్యాయతలు ఈ కుటుంబ సభ్యులందరికీ ఇలాంటి ప్రేమని ప్రతి కుటుంబ సభ్యులు అలవర్చుకోవాలని చెప్పేసి నేను అనుకున్నాను. ఈ క్రమంలో నేను ఇటీవల నేను తిరుపతి నుంచి ఒంగోలు వెళ్ళే క్రమంలో ఈ ప్రాంతంలో టీ కోసం ఆగాను. ఇక్కడ ఏంటి గుడి అని చెప్పేసి పక్కన వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ నేను చూసిన ఈ గుడి ఇంతటితో ఆగిపోకూడదు, ఇది నేను ఖచ్చితంగా చాలామందికి ప్రజలందరికీ కూడా ఇలాంటిది తెలియజేయాలని చెప్పేసి నాకు మళ్ళా అనిపించేసి ఈరోజు నేను ఇక్కడికి nellore జిల్లా kakuturu రావడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు మీకు సుబ్బలక్ష్మి ఒక దేవతామూర్తిలాగా చూస్తున్నారు కుటుంబ సభ్యులు. ఆ విశేషాలు మీతో పంచుకుంటాను. మరిన్ని విషయాలు అక్కడికి వెళ్ళినాక నేను మాట్లాడతాను, రండి.
Friends, ఈ రోజుల్లో ఒకే కన్న తల్లి పేగుబంధం తెంచుకొని పుట్టిన కన్నబిడ్డలు ఆర్థిక బంధాలతో, ఆర్థిక సమస్యల వల్ల వేరువేరుగా అయిపోతున్నారు. సో ఎవరికి వారే యమునా తీరు అన్నట్టుగా అన్నకన్నే, తమ్ముడు తమ్ముడే, చెల్లికి చెల్లి అన్న వీళ్ళు మనం ఈ రోజుల్లో కుటుంబ పరంగా చూస్తున్నాం. కానీ ఇక్కడ ఒక అన్న మాత్రం తన చెల్లి చనిపోతే ఆ ఆ ప్రేమను చంపుకోలేక తన చెల్లి తన కళ్ళ ముందే ఉండాలని చెప్పేసి గుడి కట్టిన సందర్భం, గుడి కట్టిన తీరు ఆశ్చర్యకరం. సో అది మనం ఇప్పుడు మనం చూస్తున్నాము. సో ఇదేనమాట, ఏమేనమాట సుబ్బలక్ష్మి అనమాట, వి సుబ్బలక్ష్మి అటవీ శాఖ అధికారి అనమాట. సో ఈమె చనిపోయిన తర్వాత వాళ్ళన్న తన మీద ప్రేమతో, తన చెల్లెల మీద ప్రేమతో ఈ విధంగా గుడి కట్టడం జరిగింది. సో అతని మాటల్లోనే ఆ ప్రేమని మీరు మనం విందాం ఇప్పుడు. సార్ నమస్తే సార్. సార్ మీ పేరు?
నా పేరు వల్లెపు శివప్రసాద్.
సార్ ఏమి మీకు ఏమవుతారు సార్?
మా చెల్లెలు.
చెల్లెలు. సో అసలు ఏం జరిగింది, మీరు ఈ ప్రేమని ఈ విధంగా గుడి కట్టడానికి కారణం ఏంటో చెప్పండి సార్.
మేము మా నాన్న వల్లెపు చెంచయ్య, మా అమ్మ లక్షమ్మ గారు. మేము ఐదుగురు సంతానం. ఈ అమ్మాయి నాలుగో అమ్మాయి. ఈ అమ్మాయి బిఏ దాకా చదివింది. అంటే డిగ్రీ పాస్ అయింది. బిఏ తిరుపతి యూనివర్సిటీలో చదవదానంగా అమ్మాయికి జాబ్ వచ్చింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. అప్పుడు ఆ చదువు ఆపేసి ఆ జాబ్కి టూ ఇయర్స్ చేసింది. ఇంకా అంటే ఇరవై సెప్టెంబర్ ఇరవై రెండు వేల పదకొండు అమ్మాయి నాకు ఫోన్ చేసి, మామూలుగా రోజు వెంకటాచలం దిగి ప్యాసింజర్కి వచ్చి ప్యాసింజర్లో వెంకటాచలం దిగేసి మామూలుగా ఆటోలో అటు వచ్చేసేది. ఆ రోజు లేట్ అయిన కారణంగా నైటు తొమ్మిదిన్నరకి నారాయణాద్రి ఎక్స్ప్రెస్కి వచ్చింది. నాకు ఫోన్ చేసి, అన్న నాకు ఒకదానికి భయం, నేను రాలేను, నువ్వు వచ్చి రిసీవ్ చేసుకుంటే, నేను అమ్మాయి రిసీవ్ చేసుకుని ఇద్దరం నడుచుకుంటూ వస్తుంటే ఆ simhapuri హోటల్ దగ్గర రైల్వే స్టేషన్ కాడ పక్కన simhapuri హోటల్ దగ్గర సర్వీస్ రోడ్లో బొల్లారో ట్రక్ వ్యాన్ మమ్మల్ని ఇద్దరిని గుద్దేయడం జరిగింది. ఆ సిచ్యువేషన్లో అమ్మాయి చనిపోవడం జరిగింది. ఇంకా మేము ఆ బాధను ఎలా ఛేదించుకోవాలా అనే లెక్కలో మేము కుటుంబం మొత్తం కలుసుకొని అమ్మాయి మేము ఐదుగురు మేము ఐదుగురు ఎప్పుడు ఎట్టా ఉండాలి, అమ్మాయి లేదనే ఆ భావం మనకు ఉండకూడదని అమ్మాయికి గుడి కట్టించి ఒక అమ్మాయిని దేవతలాగా పూజించాలని మేము అనుకున్నాము మా కుటుంబ సభ్యులందరం. అదిగాక మా నాన్నకి ఒకసారి కల్లో కనపడి మా నాన్నకి నేను ఇక్కడ చనిపోలేదు, నేను ఇక్కడే ఉన్నాను, నాకు ఒక గుడి లాంటి కట్టిస్తే నేను అక్కడే ఉంటాను, మీరేం బాధపడద్దు, నేను ఇక్కడే ఉంటాను అని మా నాన్నకి కల్లో చెప్పినందువల్ల అమ్మాయి గుడి కట్టడం జరిగింది. రోజు అమ్మాయికి గుడి ఒక గుడిలో దేవతకు జరిగినట్టుగా ఉదయం సాయంత్రం పూజలు జరుగుతాయి. వారం వారం అమ్మాయికి స్నా అభిషేకం లాంటివి చేసి ప్రతి వారానికి ఒకసారి చీర మారుస్తాం. నెల నెల పొంగలి పెట్టుకుంటాం అమ్మాయికి. సంవత్సరం సంవత్సరం ఒక ఆరాధనలాగా అమ్మాయికి చేస్తాం. మాకు తోచినంత ఆర్థిక సహాయంలో లేడీస్కి వాళ్ళకి గుడ్లు రై గుడ్లు అవి దానం చేస్తాం. మా ఐదుగురు, ఈ అమ్మాయి నాలుగు అమ్మాయి, ముగ్గురు మేము ముగ్గురు మగ పిల్లకాయలు, ఇద్దరు అమ్మ ఆడపిల్లకాయలు.
అంటే మీరు ఇద్దరు అమ్మాయిలు. సో ఇప్పుడు నలుగురు కాబట్టి ఒక అమ్మాయి. సో మీరైతే ప్రజెంట్ ఇక్కడ ఇంట్లోనే ఉంటారా ఇక్కడ?
ఇక్కడే సార్. మేము పక్కన కట్టేయాలంటే పక్కన అమ్మాయి చచ్చిపోయిన వాళ్ళకి గుడి ఏంది కట్టించేది అది ఇది అని పక్కన వాళ్ళ వాళ్ళు పిటిషన్ పెట్టి ఎంఆర్ఓకి అది గందరగోళం చేస్తారు వాళ్ళు. అందుకని మేము ఇల్లు పగలగొట్టించి ఇంటి సగభాగంలో అమ్మాయికి గుడి కట్టించడం జరిగింది సార్.
సో మీరు ఇప్పుడు ఈ గ్రౌండ్ చూసుకున్నట్లు మీ చెల్లెలు ఇంకా బ్రతికే ఉందన్న ఫీలింగ్తో మీరు ఉంటారు.
అంతే అంతే సార్.
సో మీ ఐదుగురు కూడా మీరు కుటుంబ సభ్యుల్లో భాగంగా ఇంకా ఉన్నారు, మాతోనే ఉంది అన్నట్టుగా ఫీల్ అవుతారు.
అమ్మాయి చనిపోలేదు, మాతోనే ఉంది, మాలోనే ఉంది, మేము ఐదుగురు నలుగురం కాదు అనే లెక్కతో అమ్మాయి గుడి కట్టించడం జరిగింది.
మీ ఇంకో చెల్లెలు ఉంది కదా, ఆమె ఎక్కడ ఉంటుంది?
ఇక్కడే సార్ పక్కన వాళ్ళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు వాళ్ళు.
పక్కనే ఉంటుంది.
అమ్మాయి ఫ్యామిలీ హౌస్ వైఫ్
సో ఇప్పుడు మీ చెల్లెలు మామూలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు.
పనిచేస్తుంది. అంటే మ్యారేజ్ కూడా కాలేదు, టూ ఇయర్స్ అయింది. ఇంకా మ్యారేజ్ చేయాలనుకుంటున్నాం, అంత లోపల యాక్సిడెంట్ జరగలేదు.
చనిపోయింది ఎప్పుడు?
అదే సార్ రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఇరవై నైట్ తొమ్మిదిన్నర అప్పుడు యాక్సిడెంట్ జరిగింది. పదకొండున్నరకి చనిపోయింది అమ్మాయి.
సో మీరు కొంత దెబ్బలతో బయటపడ్డారు.
మేము నాకు దెబ్బలు తగిలే అమ్మాయి చనిపోయింది.
చనిపోయినప్పుడు వయసు ఎంత ఉంటుంది?
అదే ట్వంటీ టూ అట్లా ఉంటుంది సార్.
ట్వంటీ టూ చిన్న
అంటే డిగ్రీ అయిపోయింది, టూ ఇయర్స్ అయింది అంతే జాబ్ వచ్చింది. డిగ్రీ అయిపోయింది, తిరుపతి యూనివర్సిటీలో సీట్ వచ్చింది, బిఏ అక్కడ చేద్దాం అనుకుంది. అంతలో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన టూ ఇయర్స్కి అమ్మాయి చనిపోయింది.
విన్నారుగా ఫ్రెండ్స్, తన అన్న శివప్రసాద్ గారు చెల్లి గురించి చెప్తూ తన చెల్లి మీద ప్రేమకు గుర్తుగా ఈ గుడి కట్టించడం, తన చెల్లిని ఒక దేవతలాగా చూసుకుంటున్నాడంట. ఇప్పుడు సుబ్బలక్ష్మి గారి తండ్రి గారు తన ముద్దుల కూతురు గురించి ఏం చెప్తున్నారు చూడండి. తన కొడుకు గుడి కట్టించాలనుకున్నప్పుడు తండ్రిగా ఇతని సహకారం ఎలా ఉందనేది ఇతని మాటలోనే ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ సుబ్బలక్ష్మి మరి ఏమవుతారండి?
కూతురు కూతురు.
కూతురు. సో ఇప్పుడు మీ అమ్మాయికి ఇలా గుడి కట్టించాల ఆలోచన ఎవరిది, ఎందుకు కట్టించారు?
మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈమె చనిపోయినాక మామూలుగా అందరి ఆ మనస్తాపానికి మనం మేము గురయ్యి మామూలుగా మనం ఆమె మనలో ఒకరుగానే ఇప్పుడు ఎల్లవేళలా మనలో ఉండాలనే ఉద్దేశంతో మామూలుగా మేము ఒక గుడి కట్టించాలని అందరం కలిసి కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకొని గుడి కట్టిద్దాం అనుకొని గుడి కట్టించాం.
సో ఇప్పుడు మీరు మీ కూతుర్ని మీరు ఇలా చూస్తుంటే మీ కళ్ళ ముందే మీ కూతురు ఉన్నట్టు అనిపిస్తుందా?
మా కళ్ళ ముందర మా కూతురు ఉన్నట్టే అనిపిస్తుంది కాబట్టి మామూలుగా ఎప్పుడు ఎల్లవేళలా మా బాగా పూజలు చేసుకుంటూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు భక్తులందరూ కూడా చాలామందికి పిల్లకాయలు లేని వాళ్ళకి పిల్లకాయలను ఇచ్చింది. మామూలుగా సంత మా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసి చేసింది. వాళ్ళందరూ కూడా మనం సెప్టెంబర్ ఇరవై సంవత్సరానికి ఒకసారి సెప్టెంబర్ ఇరవై తేదీ ఆరాధన చేస్తాం. ఆరాధన రూపంలో వాళ్ళందరూ భక్తులందరూ వచ్చి వాళ్ళు వాళ్ళు విరాళాలు ఇచ్చి లేకుంటే కోకలు చీరలు రైకులు ఇచ్చి వాళ్ళందరూ వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు. ఈ మధ్య మధ్యలో కూడా మామూలుగా వాళ్ళు చీరలు రైకులు అవన్నీ ఇచ్చి వాళ్ళు మొక్కులు తీర్చుకొని వాళ్ళు అనుకున్న కోరికలు తీర్చుకున్న ప్రకారం వాళ్ళు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. భక్తులు అనేక మంది భక్తులు వచ్చి కూడా ఎక్కడెక్కడి నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి దండం పెట్టుకొని ఆ మొక్కులు మొక్కు చేసుకుంటుంటారు.
అంటే కుటుంబ సభ్యులు మీరే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి ఆరాధిస్తుంటారు అన్నమాట.
చుట్టుపక్కల గ్రామాల్లో అందరూ అందరూ కూడా వస్తుంటారు.
ఇంకా ఈ గుడి కట్టుకుంటే మేము సహాయం చేస్తాము.
మా మా కుటుంబం ఎంతవరకు అంటే పోయిందంటే మా కుటుంబం పెద్ద మన ఇండియాలో పాకిపోయింది. ఇలాంటి తల్లిదండ్రులు ఇలాంటి అన్నదమ్ముళ్ళు ఉండారా, ఇలాంటి పరిస్థితులు ఈ విధంగా చేసేవాళ్ళు ఉండారా, అప్పటికప్పుడు మర్చిపోయేవాళ్ళే కానీ ఇలాంటి తల్లిదండ్రులు ఇలాంటి అన్నదమ్ముళ్ళు ఉండారంటే ఇది చరిత్రలో ఇది ఒక నిల నిలబడదగ్గ వ్యవహారము అనేది ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని కోరుకుంటున్నారు.
నిజమే.
అప్పుడు మేము ఒక రవ్వ అటు ఇటుగా మనస్తాపన మనం ఇప్పుడు ఎక్కడ ఎటాటి చేయకపోయినా మనం అని చెప్పి కూడా మేము కాస్త సంకోచించినా కూడా ఇప్పుడు అవన్నీ ఆ ఆనందాన్ని చూసి ఏమనిపిస్తుందంటే నాయన ఇదే పగలగొట్టి కట్టేసి ఉంటే పోను కదా అని ఒక ఆమె గుణస్తురాలు, మంచి చెడ్డ అందరికీ మే ఇతరులకి మంచి చెడ్డలు చెప్పే దాంట్లో కానీ ఎవరికైనా దానం చేయమనే దాంట్లో కానీ అన్నీ కూడా చెప్తున్నాయి చదువుకుంటా కూడా.
నిజంగా మేము మొన్న తిరుపతి నుంచి ఇటు వెళ్తుంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఇలాగా వేరే అతను చెప్పినప్పుడు ఇది అసలు ఏంట్రా ఇది మీరు అన్నారు. మా కుటుంబం గురించి దాదాపు చాలా మందికి తెలిసింది ఇప్పుడే. అది మనం మర్చిపోలేకపోతున్నాము. ఇలాంటి వాళ్ళని మనం కొంత బయటికి తీసుకురావాలి.
అవును, ఇప్పుడు చాలా ఛానల్లో కూడా
తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు చనిపోయినప్పటికీ, ఆ అమ్మాయి చనిపోయినప్పటికీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి ప్రేమను దాచుకోలేక, ఆ అమ్మాయి ప్రేమను వదలలేక ఆ ఈ విధంగా విగ్రహం రూపంలో పెట్టుకొని మీరు ఎప్పుడు కూడా పూజలు చేస్తూ నిజంగా కుటుంబ సభ్యులు.
వదలలేక పెట్టుకొని.
ఇప్పుడు కూడా ఉన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు.
ఉండే ఉన్నట్టే, ఆమె చచ్చిపోయినట్టు కాదు.
నిజంగా మీరు మీ ప్రేమకి
మేము చచ్చిపోయినా కూడా ఏ పోయినట్టు ఉంటుంది. కానీ ఆమె ఎప్పుడు ఎల్లవేళలు మా పిల్లలు జల్లలు మొత్తం మా జీవితాంతం కూడా ఆమె ఉన్నట్టే.
నిజంగా మీ ప్రేమకి నిజంగా వెలకట్టలేదండి.
అలాంటి వెలకట్టలేనిది భగవంతుడు.
చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవటం ఈరోజు ఈ వీడియో తీయటం.
అది మామూలుగా అది ఆమె తెచ్చుకున్న ఉద్దేశమే లేదు, ఆమె తెచ్చుకున్న ప్రతిఫలమే సార్ అదే. మనకు ఆ మనసు రావడం ఏంటంటే ఆమె తెచ్చుకున్న ప్రతిఫలం అది.
అవును,
లేకుండా ఉంటే ఇప్పుడు ఈ దినాలను బట్టి ఎవరు చేయగలుగుతారే?
అంతే.
అది కూడా మనం ఆమె తెచ్చుకొని మా మాకు ఆ మనసు ఇచ్చి పెట్టి ఈ విధంగా పది మంది చేత ప్రతి వెయ్యిలు ఇప్పుడు ఒకరు కాకపోయినా ఒకరికి ఎప్పుడు ఎల్లవేళ రాను పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎప్పుడు దండం పెడతానే ఉంటారు.
చూశారుగా ఫ్రెండ్స్, సుబ్బలక్ష్మి ఆ విగ్రహం నిజంగా ఒక బ్రతికున్న అమ్మాయిలాగే కనిపిస్తుంది. ఎమోషన్కి కాస్తంత గురయ్యాను. వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అన్నగారు కానీ చెప్పే మాటలకి ఆ ప్రేమానురాగాలు అనేవి ప్రతి కుటుంబ సభ్యుల్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చూడండి, మీరు ఎప్పుడైనా సరే ఈ ఏరియాకి వస్తే మాత్రం ఈ నెల్లూరు జిల్లా ఈ kakuturu సమీపంలో kakuturu గ్రామంలోనే ఉంది ఇక్కడ. సో మీరు కూడా ఒకసారి ఇది చూస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మరొక వీడియోలో కలుద్దాం. Thank you.